చాలా గౌరవిస్తారు. అంటే యూత్లోకి వెళ్తే
మరి ఆయన రాలేదు ఇప్పుడు.
One one two one two three one one two one two three one two two అంటే కలిసి
చక్కగా ఆడుకోండి.
two count of two count of two. ఇప్పుడు నేను ఫైవ్ అంటే ఆ ఫైవ్ గ్రూప్ అయ్యి ముందుకు రావాలి, త్రీ అంటే త్రీ గ్రూప్ అయ్యి ముందుకు రావాలి. ఓకే, యా, వాళ్ళు ఇద్దరు టూ అంటే ఆ ఇద్దరు ముందుకు రావాలి, వేరే వాళ్ళు వదిలేయండి. Okay, start. Two. ఏ గ్రూప్ పక్కన వాళ్ళతో కలిసినా వాళ్ళు అవుట్. నాకు టూ క్లియర్ గా కనపడకపోతే out. Count of three, count of four.
Venkatrao గారి దంపతులు ఇద్దరిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. చూడండి ఎన్ని వేషాలు వేస్తున్నారు, సినిమాలో వేషాలు కానీ ఇక్కడ వేషాలు ఎక్కువైనాయి ఈయనకి. వంటవాడిగా వేస్తాడు, లయన్స్ క్లబ్ గవర్నర్గా వేస్తాడు, సీరియల్ తీసి హీరో అనిపించుకుంటాడు. ఆయన ఒక్కడే తీస్తాడా, మమ్మల్ని కూడా దాంట్లో లాక్కెళ్తాడు. నువ్వు ఒక్కడే ఉంటే మేము ఊరుకుంటామని మమ్మల్ని లాక్కెళ్తారు. ఈ రామ్ గారికి ఏం పని లేదా, చెప్పినవి చెప్తుంటారంటారు. కుటుంబం కుటుంబం మరి ఆ దేవుడిచ్చిన వరమో పెద్దల నుంచి వచ్చిన వారసత్వ గుణమో తెలియదు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు తీసుకోండి, సహాయ కార్యక్రమాలు తీసుకోండి. పది మందితో కలిసిమెలిసి ఎలా ఉండాలో తెలుసుకోవాలంటే వెంకట్రావు గారి దంపతులే తార్కాణం. ప్రత్యక్షంగా మనం చూశానండి. ఆ, ఒక ఏదో మనసులో మనందరి కోరిక ఉంటుంది, ఓ సీరియల్లో కనిపించాలనో, సినిమాలో కనిపించాలనో, ఓ డ్రామాలో కనిపించాలనో, అలాంటి కోరిక ఏదో కలిగినట్టుంది. వెంటనే ఆయన అనుకోగానే వారి శ్రీమతి గారు యాక్షన్ అంతా ఆవిడదే, ఏడిపించేశారండి సీరియల్లో. మేము ఒకటి నాలుగు సార్లు చూసాం. చాలా మంది షార్ట్ ఫిల్మ్ చూడటానికి ఇబ్బంది పడతాం, ఇది ఏందో అని కొట్టేస్తాం. రిలీజ్ యూట్యూబ్ రిలీజ్ చేసిన వన్ వీక్లోనే మూడు వేల లైకులు, పది రోజుల్లోనే పదివేలకు రీచ్ అయిపోయిందండి. చాలా తక్కువ టైంలో మేకప్లు ఏమి లేకుండా చాలా న్యాచురల్గా నటించారు, న్యాచురల్గా ఇంట్లోనే తీశారు. అదే పెద్ద బిల్డింగ్లో విల్లాలో తీసినట్టు ఉంటుంది. అంత మంచి డైరెక్టర్ దొరికారు, కథ దొరికింది, మంచి నటీనటులు కూడా కుటుంబ సభ్యులే, అందరితో కలిసి చాలా బాగా తీశారు. ఒక మంచి అవగాహన అందరికీ కల్పించారు. ఆ బంధం సీరియల్ చాలా మంది షార్ట్ ఫిల్మ్ కొడితే వస్తే అందరూ చూడాల్సింది కోరుతున్నాను.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ గురువే నమః. ముందుగా నాకు ఈ జన్మించిన నా తల్లిదండ్రులకు పాదాభివందనం. తర్వాత ఈ స్టేజ్కి తీసుకొచ్చినటువంటి మా కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు అందరూ కూడా నేను చాలా రుణపడి ఉంటాను. ఈ యొక్క కార్యక్రమానికి నా ఒక్కడే కాదు, రాము గారు నన్ను ఒక్కనే పైకి లేపేస్తున్నారు, కాదు అంత అక్కడ అంత లేదు. చాలామంది సహకారాలు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ, మా బంధువులు కానీ, స్నేహితులు కానీ, మా కాపు సంఘం నాయకులు కానీ అందరూ కూడా వాళ్ళ యొక్క చేయి వేస్తేనే ఈరోజు ఎంత కార్యక్రమం జరిగింది. తర్వాత మన ఒక విషయం ఏంటంటే అండి, ఒక గురువు ఉంటాడు, ఆయనకు ఒక శిష్యులు ఉంటారు. గురువు ఎప్పుడూ కూడా అదే స్టేజ్లో ఉంటాడు, కానీ శిష్యులు మాత్రం వాళ్ళు ఎక్కడో స్టేజ్కి ఎదుగుతుంటారు. శిష్యులు ఆ స్టేజ్కి వెళ్ళినందుకు గురువు అసూయపడ్డాడు, ఎందుకంటే గర్వపడతాడు. అట్లాగే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల్లో అందరూ ఒక గొప్పతనాలు, మన వెంకట్రావు గారు కానీ, రమణ గారు గారు కానీ, మా ఆంజ అందరూ ఇంక్లూడ్ నాతో సహా అందరూ కూడా మా యొక్క గొప్పతనాలు చెప్తున్నారు. కానీ ఆయన గొప్పతనం చెప్పుకోకుండా అక్కడే నిలబడిపోయిన మా రాము గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను నేను. ఎందుకంటే అండి, ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం అన్నది చాలా వెనక బోన్ ఉంటుందండి. నేను ఒక్కడమే ఏదో చేశాను, నేను ఒక్కడే సాధించేసానని కాదన్నది. వన్ వీక్ నుంచి రాము గారు నాతో టచ్లో ఉండి ఆయన పెట్టిన ప్రెజర్ కానీ, అట్లాగే ఫైనాన్షియల్ కూడా డబ్బులు ఇస్తారు, మళ్ళీ వెనక లాక్కుంటాడు, డబ్బులు ఇస్తాడు, మళ్ళీ వెనక లాక్కుంటాడు. ఏంటి ఖర్చు పెట్టొద్దు అంటాడు, చాలా తక్కువ లిమిట్లో ఖర్చు. సక్సెస్ అవ్వాలి, అన్నీ బాగుండాలి, చాలా బాగుండాలి, కానీ మన దగ్గర ఉన్న బడ్జెట్ తక్కువ ఉంది, ఆ బడ్జెట్లోనే నువ్వు దాన్ని సెటిల్ చేయాలి చెప్పన్నాడు. అట్లాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సారికి వెంకట్రావు గారికి, రాము గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you so much. జై కాపు, జై జై కాపు.
వారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానించాల్సిందిగా మహిళల్ని కోరుతున్నాము. మన అన్న వచ్చారు మన దగ్గరికి. ఈ సందర్భంగా వచ్చి అన్నగారికి దయచేసి అందరూ వాళ్ళు.
మన కాపు సోదరులంతా ఒకటిగా ఉండటానికి, ఒక జాయింట్ ఫ్యామిలీగా ఉండటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. కాపు కాస్తూ కాపు సమాజానికే కాదు, సమాజానికే కాపు కాస్తూ మరి సమాజానికి సేవ చేస్తూ ముందుండడంతో మన అందరం కూడా ఈరోజు కూడా కాపు సోదరులందరూ కూడా మన సమాజంలో ఒక మంచి పేరు రావడం జరిగింది. అన్ని రంగాల్లో ముందుండేట్టుగా చూసుకోవాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై జనసేన.
అంకుల్.
రైట్.